నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలోని దామెర మండలం ఒగ్లాపూర్ గ్రామంలోని చెరువు నుండి నల్ల మట్టిని వ్యాపారులు యథేచ్ఛగా తోడేస్తున్నారు. నీటిపారుదల శాఖ నుండి ఇటుకల తయారీ కోసం బట్టీల వ్యాపారి కొంత పర్మిషన్ తీసుకోవడం జరిగింది. పర్మిషన్ తీసుకున్నది నామ మాత్రమే అయినా నల్ల మట్టిని తీస్తున్నది మాత్రం చెరువు అంతా. గత పది రోజుల నుండి రోజుకు ఇరవై నుంచి ముప్పై టిప్పర్లు, రెండు ఇటాచీలు కంటిన్యూగా నడుస్తున్నాయి. ఇదంతా నీటిపారుదల శాఖ అధికారులకు తెలిస్తే నడుస్తుందని విశ్వసనీయ సమాచారం. అధికారుల అండదండలు ఉన్నందువలన కాంట్రాక్టర్ తన ఇష్టానుసారంగా మట్టిని తోడేస్తున్నాడు. అధికారుల పర్యవేక్షణ లోపించడం వలన ఇచ్చిన దానికంటే తీసుకున్నది ఎక్కువ అని దీనితో గవర్నమెంట్కు వచ్చే ఆదాయానికి గండి పడుతుంది. అది తెలిసి కూడా సదరు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. పైగా సదరు అధికారుల అండదండలతోనే ఇదంతా జరుగుతుందని సమాచారం. దీనిపై నీటిపారుదల శాఖ అధికారులను వివరణ కోరగా వారు చెప్పే వివరాలు విస్మయాన్ని కలిగిస్తున్నాయని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సమాధానాలు చెబుతూ విషయాన్ని దాటేస్తున్నారు. అంతేకాకుండా సదరు వ్యాపారికి వత్తాసు పలికినట్టుగా లాభం చేకూరే విధంగా మాట్లాడుతున్నారు. చెరువులో మట్టిని తోడుతున్న దానిపై ఈఈని వివరణ కోరగా పర్మిషన్ ఇచ్చిన మాట నిజమే, కానీ పది నుంచి పదిహేను టిప్పర్లకు మాత్రమే ఇచ్చామని, ఒకసారి రెండు వేల క్యూబిక్ మీటర్లను ఇచ్చామని, ఒకసారి అది పది రోజుల వరకు ఉంటుందని సమాధానం ఇచ్చారు. ఒకవేళ టిప్పర్లు ఎక్కువగా ఉన్నట్లయితే వెంటనే ఆపేస్తామని సమాధానం ఇచ్చారు. గంట తర్వాత సదరు కాంట్రాక్టర్ స్పందించడం లేదని సమాధానం ఇచ్చారు. నీటిపారుదల శాఖ డీఈని వివరణ చెట్లు మట్టి తోడుతున్న విషయంపై వివరణ అడగ్గా ఒక కాంట్రాక్టర్ నాలుగు వేల క్యూబిక్ మీటర్లు తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చామని, అది ఈ రోజుతో ముగుస్తుంది.